హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పటి నుంచి ఇక రైతు బంధు ఉండదు, రైతు భరోసా అనేది తెరపైకి రాబోతుంది. అదేవిధంగా ఆరు కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. మరి రైతు బంధు ఎవరికి ఇస్తారు, అదేవిధంగా అంటే నెక్స్ట్ వచ్చే రైతు భరోసా ఎవరికి ఇస్తారు, ఎంత ఇస్తారు అంటే ఎకరానికి ఏడు వేల ఐదు చొప్పున ఇస్తామన్నారు. బట్ ఎంతవరకు లిమిట్ పెట్టచ్చు, కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి రైతు బంధుకు సంబంధించి కొన్ని రూపకల్పనలు చేశారు. నిన్న మనకి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి వంద రోజుల పరిపాలనలో భాగంగా మాట్లాడడం జరిగింది. అందులో ఇప్పుడు మనకి కొన్ని ఏం చెప్తున్నారంటే క్లియర్ కట్గా కొన్ని వార్తలు చెప్పడం జరిగింది. అది స్వయంగా మనకి రేవంత్ రెడ్డి గారే చెప్పారు కాబట్టి మీకు అవన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అగ్రికల్చర్ ల్యాండ్స్ ప్లాట్ చేసిన వాళ్ళు కూడా రైతు బంధు పొందుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్లాట్లని అగ్రికల్చర్ ల్యాండ్ ప్లాట్ చేసినప్పుడు నాన్ అగ్రికల్చర్ కింద కన్వర్ట్ చేయాలి దాన్ని. సో చేయట్లేదు, దీనివల్ల రైతు బంధు వృధా అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాన్ని కూడా కట్ చేస్తారు. నెక్స్ట్ రోడ్ల కోసం ఇచ్చిన భూమికి రైతు బంధు కూడా వస్తుంది. అంటే కొంతమందికి రోడ్లకి భూమి పోయినా కానీ వాళ్ళకి రైతు బంధు వస్తుంది. ఇది కూడా కట్ చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ గుట్టలకి కూడా రైతు బంధు వస్తుంది. ఇది అన్నెసరీ థింగ్ అని చెప్పేసి చెప్పారు. ఎందుకు అనవసరంగా మేము గుట్టలకు కూడా రైతు బంధు ఇవ్వాలి, దీన్ని కూడా కట్ చేస్తే మాకు ఇంకిత బడ్జెట్ మిగులుతుంది. దాంతో ఎవరికైతే యూజ్ అయ్యే వాళ్ళకి సబ్సిడీల రూపంలో మళ్ళీ అదే డబ్బులు తిరిగి పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒక సర్వే నెంబర్లో భూమి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్ కలిగి ఉంటున్నారు. సో దీనివల్ల కూడా రైతు బంధు వృధా అవుతుంది. దీన్ని కూడా మేము ప్రక్షాళన చేయిస్తాము. అంటే ఒక సర్వే నెంబర్లో ఒక వంద ఎకరాలు ఉంటే నూట ఇరవై ఎకరాల వరకు రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం, దీనివల్ల ఇరవై ఎకరాల వరకు అదనంగా మనకి పోతుంది కాబట్టి దాన్ని కూడా ప్రక్షాళన చేపిస్తామన్నాడు. ఇంకొక విషయం ఏంటంటే పది ఎకరాల లోపు లిమిట్ అయితే పెట్టబోతున్నారు. సో పది ఎకరాల లోపు లిమిట్ పెడితే కనుక అందరికీ యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్రతి ఎకరాకి సర్వే చేయిస్తాము. ఎందుకంటే ధరణిలోకి ఎక్కినప్పుడు చాలా వరకు తప్పులు జరిగాయి, ఇప్పుడు అట్లా జరగకుండా చూసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. చూద్దాం, మొత్తానికైతే ఓవరాల్గా అయితే రైతు బంధులో కీలక మార్పులు అయితే తీసుకురాబోతున్నారు రానున్న రోజుల్లో. సో ఖచ్చితంగా మనకి రైతు భరోసాకి నెక్స్ట్ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున నెక్స్ట్ సీజన్ ఇస్తాము అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇవన్నీ చేస్తూ ఈ క్లియర్ పాయింట్ ఏ పాయింట్లు అయితే ఇప్పుడు స్క్రీన్ మీద చూపించాను వీటన్నిటిని ప్రక్షాళన చేస్తూ తర్వాత నెక్స్ట్ ఎకరానికి ఏడు వేల చొప్పున ఇస్తాం. సుమారు తెలంగాణ డెబ్బై లక్షల పైన ఉన్నారు లబ్ధిదారులు. వీళ్ళల్లో కట్ చేసి కొంతమంది కొంతమంది కట్ చేస్తామని కూడా చెప్తున్నారు. సో ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఈ రైతు బంధుకు సంబంధించి పది ఎకరాల లిమిట్ పెడితే బాగుంటుందా, ఐదు ఎకరాల లిమిట్ పెడితే బాగుంటుందా, ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Have a nice day.